సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో గురువారం భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షుడు షేక్ సైదా ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మొదటి జెండాను శాంతి స్తూపం వద్ద, రెండవ జెండాను టౌన్ హాల్ నందు, 3, 4 జెండాలను ఇందిరాగాంధీ సెంటర్లో ఎగరేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచ భవన నిర్మాణ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు.
మన కార్మికుల అడ్డాలో పతాకావిష్కరణ, ఇందిరా సెంటర్లో పతాకావిష్కరణ తెలియజేస్తున్నాం. భవన నిర్మాణ కార్మిక సోదరులారా, రండి, మేడే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయండి. ఈ విధముగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్న వారు శ్రీత షేక్ సైదా అధ్యక్షులు, భవన నిర్మాణ కార్మిక సంఘం.
ప్రపంచ కార్మికుల మేడే సందర్భంగా ప్రపంచ కార్మికుల మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ హుజూర్నగర్ పట్టణంలో భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున పెద్ద ఎత్తున మేడే కార్యక్రమం తరలివచ్చిన కార్మిక సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, మేడే అంటే ఆషామాషి కాదు. ఎందరో ప్రాణత్యాగం చేసి బలిదానమై వాళ్ళ త్యాగాల గుర్తుగా ఈ మేడే కార్యక్రమం జరుపుకున్నాం. దీన్ని కొంతమంది రాజకీయం చేస్తున్నారు. రాజకీయానికి సంబంధించింది కాదు ఈ మేడే. ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకు సంబంధించిన కార్మిక సంఘం నుంచే మేడే చేయాలి కానీ ఇది పార్టీలకు సంబంధించింది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, హుజూర్నగర్ పట్టణంలో చాలా రైస్ మిల్లు ఉన్నాయి, చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి. దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ లేబర్ ఆఫీస్ లేకపోవడం వల్ల కార్మికులు చాలా మందికి నష్టం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ లేబర్ ఆఫీస్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మీడియా ఈ కార్యక్రమంకి వచ్చిన భవన నిర్మాణ కార్మిక సంఘం సభ్యులకి, మిత్రులందరికీ కూడా, మీడియా మిత్రులు కూడా మీడియా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.